చేసిర్రు. అంత అన్యాయం నన్ను ఇది చేసిర్రు. పని మనిషి లెక్క అయిపోయినా నేను నా బతుకు.
మీ పేరు మల్లమ్మనా?
మల్లమ్మ.
ఏ ఊరు మీది?
మాది ఆడవట్ల.
ఆదిబట్ల,
ఆదిబట్ల.
ఆడవట్ల 30 ఎకరాలు బంగారు
ఆదిబట్ల.
ఇబ్రాహీంపట్నం దగ్గర ఆదిబట్ల.
ఆడవట్ల 20 ఎకరా 30 ఎకరాలు.
మీకు 30 ఎకరాలు ఉండేనా?
30 ఎకరాలు, మళ్ళీ నాకు 4 ఎకరాలు మొత్తం కండ్లకు బట్ట కట్టి ఎక్కడనో తీసుకుపోయి సంతకాలు పెట్టించుకున్నారు.
మీ కొడుకును ఏం పేరమ్మా?
చంపేసి రాలే. మహేష్.
మహేష్.
మా తమ్ముడు.
మీరు కూడా?
ఇక పిల్లని చదువుకుంటున్నా, ఇది చేసుకుంటున్నాను.
ఇప్పుడు మీ భూములన్నీ పోయినాయి, కొడుకు పోయిండు, ఇంకెవరిని చంపారు?
అన్నీ పోయినాయి అందరు. ఇక ఎవరో మా మన్మన్ని ఎక్కడనో మళ్ళా
ఒక మన్మాన్ని
శ్రీశైలం గుట్టల
సిరిశైల గుట్టలలో చంపిండ్రు.
ఎన్ని ఎత్తుల కిందటనా?
ఓ చాలా చాలా అవుతుంది.
చాలా రోజులే, చాలా రోజులే.
ఎందుకు చంపారు? మీ కాళ్ళకి ఏమైనా శత్రుత్వం ఉండేనా?
ఈ నవీన్ మెంబడు ఉండే ఇలా మన్మడు, ఆయన మొత్తం ఆమె ఆస్తి అంతా దొంగ తీసుకున్నాడు, తీసుకొని ఆయన
మరి ఆనతో ఎందుకు తిరిగిండు?
బెదిరించి తీసుకుపోయాడు
జైల్లో
బెదిరించి తీసుకోండి, జైల్లో పరిచయం చేసుకున్నాడు.
బెదిరించి భయపడి చంపుతానే పడి తిప్పుకున్నాడు.
ఈ నవీన్ గారిని జైల్లో పరిచయం చేసుకున్నాడు. చేసుకొని ఇక నా మొత్తం ఉన్నదంతా ఆస్తి తీసుకొని నిన్ను అక్కడ ఎక్కడో తీసుకుపోయి గుట్టలలో
ఎక్కడనో తీసుకుపోయారు,
చంపేసారు.
చంపేసిండు.
చంపేసారు
ఫస్ట్ మనమని చంపారా కొడుకునా?
మన్మని కొడుకుని ఈమె
కొడుకుని
ఫస్ట్ ఎవరిని చంపారు?
ఫస్ట్ ఈమె సాదుకున్న కొడుకుని చంపేసారు,
మహేష్.
చంపేసారు.
మహేష్
మహేష్ని
ఆ తర్వాత
చంపేసారు.
మళ్ళీ ఎన్ని ఏళ్ళ తర్వాత మనమని చంపారు?
అది ఎక్కడో దాపెట్టరు అని మనకు అంటే చూపెట్టలే.
దాచిపెట్టారు. నా తానికి వచ్చిర్రు,
అది కోట్లకు వచ్చినాయి బొక్కలు,
కోట్లకు వచ్చినాయి
ఆ కొడుకుని చంపినా 4-5 ఏళ్ళకా, 2 ఏళ్ళకా, 3 ఏళ్ళకా?
బట్టలు కట్టుకొని చాలా రోజులకు అవి
చాలా రోజులకు.
చంపినా
మళ్ళీ మనమని చంపింది ఎప్పుడు?
అది ఇక ఈ మధ్యలో మధ్యలో చంపేసారు. అది
ఆయన ఇప్పుడు 12 13 11లోనేమో మన్మని చంపేశారు.
కొడుకును
కొడుకుని తర్వాత
కొడుకునేమో తర్వాత రవి అంటే ఆయనని తర్వాత
రవి
పెంచుకున్న కొడుకునే ఫస్ట్ చంపిరంటారు కదా.
ఫస్ట్ చంపిరానా
ఫస్ట్ చంపిర్రు.
కొడుకును ఫస్టా మనమన్నా?
మా కొడుకుని ఫస్ట్ చంపిర్రు, తర్వాత ఈయనని చంపిర్రు.
ఈయన చంపారు.
మనమని చంపారు.
మనమని ఈమె వీళ్ళ మనమరాలు మొగని.
మా సమితి అన్న కొడుకు సాదుకున్న, పెద్ద చేసిన, అన్నీ చేసిన, పెళ్లి చేసిన, పక్కలకి
అందాదా ఎప్పుడన్నా మీకు ఐడియా ఉందా?
ఇంకా అంతా ఎవరు గుర్తుపెట్టుకున్నాను.
అది 2010
2010 తర్వాత.
వాడు అట్లా పోలీస్ స్టేషన్ తిరిగినా, అన్నీ తిరిగినా ఎవరు పట్టించుకోలే.
పోలీస్ స్టేషన్ కూడా పోయినాం, అన్నీ తిరిగినాం.
2 నెలలు జైలు నుంచి నన్ను.
నిన్ను కూడా చల్లుచురా?
2 నెలలు
ఈ మా సాదుకున్న కొడుకు నువ్వే చంపినావని
నన్నే చంపిర్రు.
మళ్ళీ నీ ఉల్టా మీద మీద కేసులు పెడతారా?
నా మీదనే పెట్టి, నా మొగానికి మందు పెట్టి నేనే చంపిన అన్నారు.
మీ భర్త
మా నారాయణ, ముఖ్య నారాయణ
ముఖ్యనారాయణ
నారాయణ అని
బంగారు బేగం బజార్ బంగారు షాప్ ఉండే, అంతా దోషి తీసుకున్నారు. అంతా బెంకులు ఏడేడు ఉన్నాయో అన్నీ తీసుకొని పోయినరు.
ఆ 4 ఎకరాలు కూడా ఈమెకు ఇస్తాను, ఈమెకి రాసి పెట్టి
ఇయ్యలే.
ఇయ్యలే, గుంజుకున్నారు.
అది కూడా గుంజుకురు.
ఈమె పేరు మీద వేసిన భూమి
సరే ఇప్పుడు nayeem చచ్చిపోయిండు కదా, మీ భూమి మీకు ఇయ్యలేదా?
ఈ ఏడిచ్చిండు సార్, ఇయ్యలే.
ఏముంది
కేసీఆర్ సార్ కలిస్తే ఏమన్నాడు?
కేసీఆర్ సార్ ఏం చేస్తాడు ఆయన? అన్ని గుంజుకొని పెద్దగా అయ్యిండు అక్కడిక్కడ. ఈ కొత్త ఈ పంచేలే.
మీకు మంచి లేదా?
ఇప్పుడు వచ్చిన ఆయన
అడిగిర్రా మీరు ఆ ప్రభుత్వం?
అడిగినా ఈడు కూడా వస్తాయి, ఈడు కూడా
అడిగినాం, వీడు కూడా వచ్చినాం మేము.
ఇది చేసినాము, ఎవ్వరు చేయలేను ఆయన.
నేను అడ్డం పోతే
ఈ కొత్త ఆయన ఎక్కిన ఆయన దయచేసి ఆయన చేస్తే మాకు మంచిగా ఉంటుంది.
రేవంత్ రెడ్డి
కొత్త ఆయన ఎవరో తెలుసా?
రేవంత్ రెడ్డి ఆయన చేయాలి, మాకు న్యాయం చేయాలి. మాకు అట్లా చేయాలి కొడుకా అని నేను చెప్తున్నాను. మన ఇళ్ళలో పని చేసుకొని బతుకుతున్నా కొడుకా.
ఎన్ని భూమి, ఎన్ని 34 ఎకరాలు పోయింది మళ్ళా
30 ఎకరాలు బంగారు షాపు బేగం బజార్లో పని మనిషిని ఆయన ఇట్లా చేసి
అన్ని పోయి ఇప్పుడు పని మనిషి అయినావు. ఎంత ఇస్తారు పని మనిషిగా ఇస్తా?
ఇస్తారు 3000 2000.
అవిడితోనే బతుకుతున్నావా?
1000 రూపాయలు అనుకున్నారు.
దాని మీదనే బతుకున్నా, కిరాయికున్నా.
నీకు ఎవరైనా ఉన్నారా?
ఇగో ఈయన
నేనే తమ్ముని.
సొంత తమ్ముడా? చెప్పు మరి ఎట్లా?
ఈమె కొరకు నేను పోతే నువ్వు నేను చంపేస్తాను, నువ్వు ఎందుకు వస్తున్నావు ఈమె దగ్గర రాకని అన్నాడు.
కత్తులు,
ఇంటికి వచ్చిండు.
నీ పేరేం పేరు?
నా పేరు ఈశ్వర్ యాదవ్. వచ్చిండు, ఒక బండ్ల కారము కట్టెలు అవన్నీ పెట్టుకొని వచ్చిండు, తుపాకులు కూడా పెట్టుకొని వచ్చిండు.
తుపాకులు,
ఇంటి ముంగడికి వచ్చి లోపల
షాకులు.
ఎవరు వచ్చారు? నయమా? మీరు నయీంని చూసారా దగ్గరికి వెళ్ళి?
నేను దగ్గర కళ్ళతో చూసిన.
ఎత్తుకోపోయిండు, ఇంట్లోకి వెళ్ళి ఎత్తుకోపోయిండు వీళ్ళని.
మా ఇంట్లోకెళ్ళి నన్ను ఎత్తుకుపోయాడు, మా మరదల్ని ఎత్తుకుపోయిండు.
మా అక్కకు బట్ట కట్టి మమ్మల్ని ఎవరు కార్లో తీసుకుని పోయినాడు.
మీరు ఆదిపట్లలో ఉంటోళ్ళా?
ఆడబట్లు ఉన్నాం కానీ ఈడికి వచ్చి
ఆడుపట్ల కదా, ఆదిపట్ల.
ఆది బట్ల
ఆడబట్ల. ఇక నేను అట్లనే అంటాను రాదు కొడుకా.
ఆదిపట్ల మీకు అనరాదు.
అది ఎక్కడో తీసుకుపోయి గుట్టలలో తీసుకుపోయి సంతకం పెట్టి ఫోటోలు దింపుకొని
ఎట్లా భయంకరంగా ఉంటాడు వ్యక్తి?
ఓ భయంకరనా
భయంకరంగానే ఉంటాడు.
చూస్తేనే భయం వేస్తుందా?
చూస్తేనే భయమే.
చూడంగానే ఏమనిపించింది? భయం వేసిందా?
ఆడేం
షాకులు కత్తులు అవన్నీ తెలుసా, అట్లా భయపడుతుండు.
నేను కుళ్ళ చూసిన కారు కాననే వాడు నన్ను
నువ్వే గిట్ల కారానికి ఏ దూరం దరు అని ఇట్లా నూకేసిండు మా తమ్మిని ఇలా ఇలా బారుగానే
అన్నీ నొకేసినాడు. అట్లా అది
తెలుసా, గట్లా చేసిండు.
చాలా ఘోరం, చాలా
ఘోరం,
భయపట్టించి నన్ను.
ఘోరం, అది అంత ఘోరం అది.
కొట్టిర్రా?
అంత ఘోరం.
నన్ను ఏం కొట్టలే మా అమ్మమ్మ
కొడతాడని భయం.
నిన్నేమైనా కొట్టిరామా?
నన్ను ఏం కొట్టలేదు,
ఈమెనే ఇక
కొట్లగానే ఎత్తుకపోయారు.
ఎత్తుకపోయారు. ఇట్లా ఇట్లా
ఎన్ని రోజులు ఉంచుకున్నారు వాళ్ళ దగ్గర?
3 రోజులు ఉంచుకుర్రు. ఉంచుకొని ఇక నేను నన్ను ఏం చంపుతారో చెయ్యండి, నేను నా భూమి ఇచ్చేయండి, నన్ను అన్యాయం చేయకుర్రు అని అడిగిన. అడిగితే ఏమని చేయాలి అట్లా
ఎట్లా మాట్లాడతాడా nayeem అనేటోడు? మంచి మాటలు రావాడికి.
రామానికి ఓ పిల్లని ఓ ఖరాబ్ చేసి గుడ్లు గుంజుకొచ్చి టిఫిన్లో పెట్టుకొని వచ్చిండు. అని తమ్ముడు మీద మీద మోటార్ ఎక్కి చచ్చిపోయినాడు. అని తమ్ముడు నయన్గా అని తమ్ముడు దాని అక్కు అని అక్కున్నది. ఏ గుట్టలకు ఎక్కడో తీసుకుపోయిండు, అట్లా తీసుకుపోయి అట్లా మోసం చేసిండు.
బా ఈ పాపోళ్ళు
ఈ పాప మా మన్మరాలు ఇలా బిడ్డే, ఆ పిల్ల నాకు అలవాటు సాదుకుంటున్నా.
నా మన్మరాలు, ఈమె చదువుకుంటుంది
ఆ పిల్ల నా దగ్గరనే ఉంటుంది. వాళ్ళ అమ్మ ఒక అన్యాయం ఉంది, ఏం చేయాలి?
ఏం పేరు? ఏం పేరు నీ పేరు
ఏం పేరు అంటే చెప్పు.
అశ్విత.
అసిత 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 అని చెప్పు.
చెప్పు, ఏం పేరు? అశ్వితనా?
ఇక నన్ను
నన్ను చంపుతా అంటే నేను ఈమెను బట్ట కట్టిండు, గన్ను పెట్టిందంటే ఈమెను సంతకాలు పెట్టించుకున్నాడు. ఏ నువ్వు పెడతావా పెట్టా అంటే నాకు పెట్టా, నా పొలం కాదు నేను పెట్టను అని చెప్పేసిన.
పెట్టించుకున్నాడు.
నేను పెట్టలే సంతకాలు, నా భార్య పెట్టలే, నేను పెట్టలే.
నిన్ను కూడా ఎత్తుకపోయారు, మీ భార్యను కూడా ఎత్తుకపోయారు. ఏడో తీసి ఎత్తుకపోయి
ఇబ్రాహీంపట్నం దగ్గర
ఇబ్రాపట్నం దగ్గర
ఏడు ఉండేటోళ్ళు మీరు?
మేము జిల్లాలు కూడా వివేకానగర్, నా మారుతినగర్.
పిల్లలు కూడా ఏడా?
సరూర్ నగర్ మండలం.
మారుతినగర్.
దిల్సుఖ్నగర్ సైడ్.
ఈడ మన
దిల్సుఖ్నగర్
దిల్సుఖ్నగర్ దగ్గర వనస్థలిపురం దగ్గర సరూర్ నగర్.
ఇది మనక
అన్ని పక్కకి పక్కకే దిల్సుఖ్ నగర్, సరూర్ నగర్.
మందమల్లమ్మ వెనకాల అనుకురా.
అక్కడికి వెళ్ళి ఎత్తుకపోయి ఇబ్రాహీంపట్నం ఎక్కువైనా ఇప్పుడు ఇవన్నీ కేసులన్నీ ఇబ్రాహీంపట్నంకి ఎత్తుకపోయేదా?
సరౌండింగ్ రంగారెడ్డి
ఇప్పుడు ఆదిబట్ల పిఎస్లో మొత్తం ఇంత ఉంది.
ఓడు సంధ్యరెడ్డి గాడు ఉన్నాడు, ఓడు శిరారి గాడు ఉన్నాడు. ఆడ పొలంలో ఉన్నాడు.
అన్ని తీసుకోపోయిండు ఆడ అన్ని. నువ్వు వస్తే చంపేస్తా ఆమె మా అమ్మమ్మ నువ్వు.
పోయినప్పుడు ఏమనిపించింది మీకు?
ఇక చచ్చిపోయిండుగా ఏం చేస్తామని ఇక ఊకున్నాం. వచ్చిన పిలుస్తుంటే వచ్చినాం, మీడికి వచ్చినాం. ఇక పాల అపేక్ష కూడా చేసినాం కేసీఆర్కి, ఆయన కూడా ఏం చేయకపోయా.
మంచి పని చేసిండు.
మంచి పని చేసిన.
కానీ మీ భూములు ఆన్ భూములు ఈడు ఈ దొంగ తిన్నాడు మళ్ళీ ఆన్ తడికలు తీసుకుని ఈడు తిన్నాడు.
మళ్ళీ అది కూడా ఆయన బిడ్డ కూడా ఆదిబట్ల కూడా 16 ఎకరాలు కబ్జా కూడా చేసుకుంది.
మీకు ఒక్క ఎకరం కూడా ఇచ్చలేదా కేసీఆర్?
ఒక్క ఎకరం ఒక్కటి ఇయ్యలే, ఒక్క
ఒక్క ఎకరం కూడా ఇవ్వలే.
ఏం ఒక పైసలు రాలేదు ఇప్పుడు వీళ్ళకు.
ఎకరం కూడా ఇయ్యలే, ఒక్క ఎకరం కూడా రాలే మా.
అప్పటి నుంచి
ఎంతో కొంత మీకు పిలిచి మాట్లాడి
రాలే రాలే,
ఏం రాలే,
ఎంతెంత
ఎంత రాలే,
వాళ్ళకు మద్దతు చేస్తే మా మీద వార్నింగ్లు ఒక్కడి కాదు.
ఎంత ఇయ్యలే కొడుక. ఇగో ఈయన మా చుట్టము.
ఒక్కడు కూడా రాలే.
ఇప్పుడు ఆయన చంపింది వీళ్ళ కోసం కాదు,
వీళ్ళ కోసం వాని బాగు కోసం చంపినాడు.
ఆయన బిడ్డ కొరకు చంపిండు ఇప్పుడు. చార్నగర్ తీసుకొని చంపిండు నన్ను.
చంపి మా కాదు, మీకు భూములు పంచడానికి చంపలే, ఆ భూములు ఆన తడికెళ్ళి అట్లా లాక్కోవడానికి చంపినట్టు అనిపిస్తుంది.
చంపలే.
ఆడు పెద్దగా అయ్యిండు, బాత్రూంలో పడ్డాడు, నేను కింద పడ్డా, పోలీసు వాళ్ళు ఎత్తుకోపోతారు, వాళ్ళు ఎత్తుకోపోతారు అని భయానికి ఆడు బాత్రూంలో పడి ఇది చేసిండు.
ఇప్పుడు బాత్రూంలో పడ్డ తర్వాత అన్న మరి మీరు కలిసిర్రా?
మేము కలవలే.
కలవండి కదా, ఇప్పుడు ఎటు దొరుకుతాడు కదా, నందినగర్లో ఉంది అది.
అని ఏం చేస్తాడని
మేము ఎక్కడ పోము నాయన, ఏం మేము
కలవాలి ఏం కాదు, ఇప్పటికైనా న్యాయం చేయి మా కోసం నిలబడండి అడగాలమ్మా. ఇప్పుడు జగదీష్ అన్న తట్టుకొచ్చినట్టు అక్కడికి కూడా పోవాలి కదా.
అక్కడ ఎక్కడ
ఎవరు అంటే ఆయన అడుగుతాడు రాణిస్తాడు మనని.
రాణిస్తాడా?
ఎందుకు రానియాడు?
రాణిస్తాడా ఆడు? రానియాడు.
మేము వస్తాంలే, అందరం కలిసిపోదాం. సరే ఫైనల్గా ఏం చెప్తారు ఇప్పుడున్న ముఖ్యమంత్రికి?
అందరినీ కలిసి
ఏం చెప్తారు
ఇప్పుడు ఈమె భర్తను
మాకు ఏదైనా చేయమను, మా అక్కకు ఏదైనా
ఇప్పుడున్న పార్టీకి?
నాకేమన్నా చెయ్యండి కొడుక,
చేయమను.
అదే మీరు గవర్నమెంట్కి చెప్పాలమ్మా.
అక్కడ చెప్పు.
మాకేమన్నా న్యాయం జరగాలి.
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి మా బతుకు మంచిగా చేయాలి. ఆయన తలుచుకుంటాం, ఆయన కాళ్ళ మీద పడతాం.
రైట్ అమ్మా, అంతే, మీ ఇష్టం.
అంతేనా?
రండి.
నేను nayeem బాధితురాలు.
చెప్పమ్మా.
మా పిల్లలు చిన్నగా ఉండే, ఇల్లు మంచిగా ఉండే అసలు.
పేరు చెప్పు.
వచ్చిండు వజ్రేశ్వరి నా పేరు.
చెప్తారు మీ వజ్రేశ్వర.
అందమైన కుటుంబం మాది. ఎక్కడికేంచి వచ్చిండో ఏమో, సునామీలాగా వచ్చిండు అసలుకి. వచ్చి చూసి ఇంకా మా హస్బెండ్ను ఏం మాయేసిండో ఏమో, మొత్తము లోబరుచుకున్నాడు ఆయనను.
ఏం పేరు మీ భర్త పేరు?
లోబరుచుకొని భయపెట్టి బాలస్వామి బొల్లిగూడని తీసుకుపోయి ఇక బయట ఏమో తెలియదు కానీ ఇంట్లో భయం భయంతోనే ఉండే.
అంటే ఆయన ఎంబట తీసుకుపోయిండా?
ఏమైందంటే ఏం చెప్పకపోయిండు. ఇంకా మాతోని మా చిన్న పిల్లలు ఉండే నాకు ముగ్గురు అబ్బాయిలు, వాళ్ళతోని సంతకాలు పెట్టించుకుండు, నాతోని సంతకం పెట్టించుకుండు. ఇక ఇల్లు కబ్జా చేసుకోవడానికి.
ఎందుకోసం సంతకాలు? మీరుంటున్న ఇల్లు ఏడా మీరుండేది?
మరి అయ్యేది Kamineni back side.
Kamineni పక్కల
Back side
అంటే వనస్థలిపురంలోనా?
ఈడ ఈడ నాగోల్
LB Nagar Kamineni.
Nagole LB Nagar. మంచిగా విలువైన భూమి అది.
ఇంకా
ఎంత విలువ ఉంటుండే?
అప్పట్లో తక్కువనే.
మరి కాదని అడిగే భూములు లేవా, జాగాలు లేవా?
ఆయన
కాదని మీకు మీది ఓపెన్ ప్లేసా?
ఓపెన్ ప్లేసులు కావాలి వాడికి, అది మాకు తెలియదు. అంటే ఇక అక్కడ చుట్టుపక్కల ఇండ్లు లేవు, అది ఇల్లు కావాలి.
మీది ఒక్కటే ఇల్లు ఉందా?
మా ఇల్లు ఒకటి ఉంది అన్నట్టు చిన్న షాప్ పెట్టుకొని మేము ఏదో బతుకు తెరువు చేసుకుంటున్నాము.
ఇది ఒక్కటి తీసుకుంటా.
దాని మీద కన్నేసిండు వాడు. ఎప్పుడు వేసిండో ఎప్పుడు చూసిండో మాకు కూడా తెలియదు. వచ్చిండు, వచ్చి చూసి ఇక పోయి మమ్మల్ని మాయ మాటలు చెప్పి, మా హస్బెండ్ను మాయ మాటలు చెప్పి ఇక సంతకాలు పెట్టించుకుండు. మా పిల్లలతో కూడా సంతకాలు పెట్టించుకుండు.
ఏం పైసలు ఇవ్వలే.
ఏం పైసలు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఇంకా ఖాళీ చేయించేసిండు, మమ్మల్ని భయపెట్టి ఖాళీ చేయించేసిండు.
ఇది ఏ సంవత్సరం అందాదా?
ఇప్పుడు 22 ఇయర్స్ అవుతుంది.
22 ఏళ్ళ కిందట. ఓ మీరు అప్పుడు చాలా చిన్నగా ఉండరేమో మరి.
ఇక అప్పుడప్పుడే మాదిగా ముగ్గురు పిల్లలు ఉన్నారు.
పెళ్ళైందా? కొత్తలో పెళ్ళి. అదే మీ ఏజ్ కూడా చాలా చిన్నదే.
ఇక ఇక వచ్చి ఇది చేసిండు, బయటికి పోయి బయటికి వెళ్ళగొట్టేసిండు మమ్మల్ని అంతా మొత్తం బయటికి వెళ్ళగొట్టేసిండు. ఇల్లును మొత్తం ఇట్లా రేకులతోని మొత్తం చేసేసి, మొత్తం సీసీ కెమెరాలు పెట్టి అందులో ఒకరు కిడ్నాప్ చేసి అందులోనే ఒక కీపుని పెట్టిండు వాడు. అక్కడ మేము అక్కడనే ఉన్నాం. ఇక ఎక్కడ పోతాం మేము?
మీరు ఉండంగానే ఒక మనిషిని పెట్టదా?
మేము పుట్టి పెరిగింది అక్కడ, మేము అక్కడే ఉన్నాం. ఇక
మీరు ఉండంగానే ఒక ఇల్లు పెట్టిండా?
ఇంకా అట్లా ఒకరిని కిడ్నాప్ చేసి చంపి అందులో పెట్టిండు.
నీ భర్తను కూడా చంపినాడు.
మా భర్తను కూడా హ్యాంగింగ్ చేసి పెట్టిండు నైట్ 11 గంటల రాత్రి.
మీ భర్తను ఎందుకు చంపిండు మళ్ళీ? మీరు ఆస్తి రాసి ఇచ్చేసారు కదా.
రాపించుకున్నాం. ఇక వాడు గ్రిప్పులో పెట్టేసుకుండు మా హస్బెండ్ను. మొత్తం ఆటోలో ఒక నలుగురు ఐదుగురు ఆటోలు వచ్చి కామినేని అదేమో సిగ్నల్ దగ్గర బాగా కొట్టి ఇట్లా మొత్తము కొట్టి మొత్తం ఇట్లా హ్యాంగింగ్ చేసి ఇంట్లోనే పెట్టేసిండు. మేము అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఇక మమ్మల్ని ఇల్లు లేకుండా చేసిండు.
ఇప్పుడు మీ భూమి రాపించుకున్న తర్వాత మీరు వెళ్ళిపోలేదు ఇంట్లోకి వెళ్ళి?
వెళ్ళిపోయినాం, బయటకు వచ్చేసినాము.
బయటకు వచ్చినాక కూడా చంపిండా?
బయటకు వచ్చినాకనే చంపేసిండు.
ఓ మీ మీద అంత కోపం ఎందుకు? మీరు ఎక్కడైనా పోలీసు వాళ్ళని కలిసిర్రా?
వీళ్ళు మా బాగా డబ్బులు
పోలీసు
నాకు
కావాలని అది ఇది అంటే
డబ్బులన్నీ ఏమన్నారేమో కబ్జాకు.
అప్పుడంతా నాకంత నాలెడ్జ్ లేదు, నేను బయట ప్రపంచం తిరగలేదు.
ఇప్పుడు మీరు ఆస్తి రాసిచ్చినాక చంపాల్సిన అవసరం ఏముందంటున్నా? ఇప్పుడు ఆయన గోకుల చాట్లో నుంచి ఇంత వచ్చినప్పుడు ఇంత డబ్బులు ఇచ్చేది కాబట్టి ఆయన బతుకున్నాడు. అట్లనే మీరు కూడా ఆస్తి రాసి ఇచ్చారు కదా, మిమ్మల్ని ఎందుకు చంపిండు మీ భర్తనని?
ఇక అడిగిండో ఏమో తెలియదు, వాళ్ళ మధ్యలో ఏమైందో తెలియదు, నాకు కూడా ఏం చెప్పలేదు.
ఏమైంది వాళ్ళ మధ్యలో?
ఇంట్లో భయం భయంతోనే ఉంటుండు. ఏమైంది ఏమైంది అని మా తమ్ముడు అడిగినా మేమేం అడిగినా ఏం చెప్తలేడు. ఇంకా చంపేసి పెట్టేసిండు మా హస్బెండ్ను. 3 డేస్ తర్వాత మేము సీఏ ఏంది వీళ్ళు ఏమంటారు, పోలీసు వాళ్ళు కాదు, వాళ్ళని ఏమంటారు చూడన్న, సిఐడి వాళ్ళ మేము అని వాళ్ళు వచ్చిర్రు.
పోలీసు సిఐడి.
అంతా రావాల్సిన అవసరం మాకు లేదు కదా, అంత పలుకుబడి లేదు, ఏం లేదు. 5-6 మంది వచ్చారు. వచ్చి ఇట్లా బాలస్వామి లేడా ఉన్నాడా అని ఎంక్వైరీ చేసిపోయారు. ఎందుకు వస్తారు?
అట్లా జరిగింది. ఇప్పుడన్నా నేను అప్పుడు కూడా కేసీఆర్ ఉన్నప్పుడు కూడా దరఖాస్తు పెట్టిన, అక్కడిక్కడ తిరిగాను, నేను కూడా తిరిగిన అన్నం బడి న్యాయం చేస్తాడని అన్నం బడి తిరిగిన.
కేసీఆర్ పాలాభిషేకం చేసిరా?
కానీ
చేసినాం
ఎన్కౌంటర్ చేసినాక?
చేసినాం.
మరి పాలాభిషేకం చేసినాక మీకు న్యాయం చేసిండా?
ఏం
ఏం లేదు, ఏం చేయలేదు.
ఏమన్నాడు అడిగితే?
చేస్తాము, టైం పడుతుంది అని అన్నాడు.
చేస్తాను, టైం పడుతుంది,
ఏం చేయలేదు. ఇప్పుడన్నా మళ్ళీ ఒక్క రూపాయి కాదు, అసలు నామ్ కూడా లేదు.
9.5 ఏళ్ళలో మీకు ఒక్క రూపాయి కూడా చెందలేదా?
అది nayeem Name అనేది కూడా లేకుండా పోయింది. ఇప్పుడన్నా ఈయన వచ్చి కొత్త వచ్చిండు కదా, ఆయననన్నా ఏమన్నా చెయ్యాలి రేవంత్ రెడ్డి సార్, ఆయన న్యాయం చేయాలి, నాకు ఇంత న్యాయం చేయాలి అని నేను కోరుకుంటున్నాను.
రైట్, ఓకే అమ్మ. మేమైతే సపోర్ట్గా ఉంటామమ్మ PMR TV కానీ ఇప్పుడు లేదు 121 TV. మీరు చూద్దాం ఇంకెంత దాకా అయితే అంత దాకా పోదాం. ప్రజాభవన్ కూడా వెళ్ళిరా?
నేను పేపర్
ఇవేం పేపర్లు? ఇంటి స్థలమా?
ఇది అది అప్పుడు స్టిచ్లో రాపిచ్చింది.
ఇంగ్లీష్లో రాసిండు సిట్లో.
సిట్లకు వీళ్ళు దరఖాస్తు పెట్టుకున్నారు.
నాగిరెడ్డికి రాసిర్రు SIT SIT police లక్డీ కపూర్లో ఇచ్చొచ్చారు. ఇది
లక్డీకాపూల్లో నాగిరెడ్డి ఉండే అప్పుడు సిట్టు అధికారిగా ఆయన కూడా విన్నవించుకున్నారు.
లక్డీ కపూర్లో
ఇదంతా రాసిచ్చారు ఇంగ్లీష్లో అంతా టైప్ చేసి.
రాసి ఎలాంటి న్యాయం చేయలేదు. ఆ నాగిరెడ్డి దగ్గర వచ్చిన ఫైళ్ళన్నీ తీసుకుపోయి కేసీఆర్
ఇగో వజ్రేశ్వరి అని రాసింది ఇక్కడ.
ల్యాండ్ ఇవన్నీ, ఈమె ల్యాండ్ ఇవన్నీ పేపర్స్, ఈ పేపర్స్ అన్నీ కూడా ఇవి ఆధారాలు. ఇప్పుడు ఈ ఇల్లు పోయింది, ఆమె
ఇప్పుడు ఇదేనమ్మా ఇల్లు మీది?
ఇదే.
మంచిగా ఉందమ్మా.
ఇది ఇప్పుడు అంటే అప్పుడు వాడు అందులో చంపి పెట్టిండు అని చెప్పి సీల్ చేసేసారు. 9 సంవత్సరాల వరకు సీల్ చేసేసారు.
ఇప్పుడు
ఇంకా చుట్టుపక్కల వాళ్ళు మళ్ళీ కబ్జా చేసుకున్నారా, మళ్ళీ పోలీసు వాళ్ళ హస్తం ఉందా తెలియదు, వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాక కూడా ముగ్గురు ఇది నేను, అది మా హస్బెండ్, అమ్మ నాన్న
ఇప్పుడు వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిందా? ఇప్పుడు ఇల్లు ఉన్నది మీరేనా? ఇప్పుడు నువ్వు అన్యాయంగా చంపేశారు.
చంపేసారు అన్యాయంగా. ఒకరు జోలికి కూడా పోయేటోళ్ళం కాదు మేము అసలు.
చంపేసి ఇంట్లో హ్యాంగింగ్ చేసిపోయిండు. వీళ్ళు ఇంట్లో
ఇప్పుడు మళ్ళీ భూమి ఇది ఇల్లు కూడా సీజ్ చేసింది, తీసేసి మళ్ళీ తీసేసుకురట.
ఇల్లు తీసుకున్నాడు, హ్యాంగింగ్
మా పిల్లల ఫ్యూచర్ లేకుండా చేసిండు వాడు.
ఇప్పుడు ఏం చేస్తారమ్మా ముగ్గురు పిల్లలు?
ఇప్పుడు ఏదో చిన్న
ఏదో చిన్న చిన్న ఇప్పుడు
చదువుతురా?
చిన్న పనులు చేసుకుంటారు
మంచిగా బతికేటోళ్ళు, పచ్చని సంసారంలో నిప్పులు పోసిండు.
మంచిగా. నిప్పులు పోసిండు. ఇది అదే
కేసీఆర్ కూడా మీకు న్యాయం చేయలే.
చెయ్యలేదు. ఇంట్లో ఉంటుంది
ఇది రాపించుకున్నాడు మీతోనే?
అప్పట్లో ఇది పేపరు.
అదే మీతో రాపించుకున్నాడు అన్నట్టు బలవంతంగా. ఇదే ఇవన్నీ. సరే అమ్మా, అర్థమైందిలే. ఇవన్నీ ఇక మీరు అమ్మినట్టు రాపించుకుండా?
అన్నీ రాపించుకొని అందరితో సంతకాలు పెట్టించుకున్నాం, ముగ్గురు పిల్లలతోని నాతోని,
అంటే ఎవరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేసిండమ్మా?
వాళ్ళ కుటుంబ
మీ నుంచి వేరే వాళ్ళ పేరు మీద రాపించిండా?
వేరే వాళ్ళ పేరు మీద.
వేరే వాళ్ళ పేరు మీద చేసేసిండు.
ఇంకో ఇది ఫస్ట్ ఉండే కిరాణా షాపు, మా చిన్న బాబు అయినా.
మీ చిన్న బాబు. ఇప్పుడు ఒక బాబు ఇద్దరు కూతుర్లా?
ముగ్గురు బాబులే.
పిల్లలు ఏం పని చేస్తారు ఇప్పుడు?
మెడికల్ షాప్లో, చిన్న షాప్లో ఉంటాయి కదా చిన్న షాప్, రెంట్కే.
ఇప్పుడు ఉండు ఎట్లా, రెంట్కేనా? మీ ఇల్లును కబ్జా చేసుకుంటే ఇప్పుడు కిరాయికుంటారు.
కిరాయి.
కేసీఆర్ 9.5 ఏళ్ళలో ఎన్నడూ మీకు న్యాయం చేయాలి,
ఏం న్యాయం చేయలేదు.
వజ్రమ్మ గుప్తా ఆమె కోమటోళ్ళు చిన్న చిన్న బిజినెస్ చేసుకొని బతికే వాళ్ళు ఎలా వస్తాం.
అసలు ఆయన డ్రీమ్ అది, రూపాయి రూపాయి కూడబెట్టి నెలకింత కూడబెట్టి ఆ ఫ్లాట్ కొన్నాడు అక్కడ.
కేసీఆర్ న్యాయం చేస్తాడని మీరు అనుకున్నారు ఎన్కౌంటర్ అయినాక, మళ్ళీ చేయలేదు కదా, ఏమనిపించింది మీరు?
అనుకున్నాము కానీ చెయ్యలేదు. ఇక ఏం చేస్తాడు అని ఏమనిపించింది అంటే ఇక చేస్తాడు అని చాలా ఆశ పెట్టుకున్నాము, కానీ ఏం చేయలేదు.
ఏమనిపించింది మరి?
ఇక కొన్ని కొన్ని తెలుస్తున్నాయి కేసీఆర్ గురించి, వాడు పెద్ద దొంగ, ఇక అన్ని గుంజేసుకుండు, ఒక డైరీయే మాయం చేసేసిండు.
ఏమని?
ఆ డైరీ ఓపెన్ చేస్తే అందులో అన్ని పేర్లు ఉంటాయి, nayeem diary, అందులో అన్ని పేర్లు ఉంటాయి.
డైరీలో ఏదో తక్కువ డబ్బులు, nayeem dairy.
చిన్న చిన్న కేసులకేంచి పెద్ద పెద్ద కేసుల వరకు ఉంటాయి. వాడి ఆ బుక్ ఏం మాయం చేసిండంటే ఇంకెన్ని కోట్లు ఉండొచ్చు.
ఇప్పుడు ఇది అన్నీ వీళ్ళకి తెలిసిన వాళ్ళకు బినామీలకు ఇచ్చేసుకున్నారంట.
బినామీలకి ఇచ్చేసుకుండు.
మీ సొమ్ము అంతా తీసి, అందరి సొమ్ము తీసి కేసీఆర్ ఆయనకు నచ్చిన వాళ్ళకు 9.5 ఏళ్ళలో. కానీ మీకైతే బాధితులకు
వాడు వచ్చినప్పుడు మాత్రము మాకైతే మేము అంటే నాకు నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో అయినా సరే ఎక్కడ నేను తిరగలేదు. ఇల్లు స్కూలు, 10th వరకు చదువుకున్నా, ఇల్లు స్కూలు. వాడు వచ్చినప్పుడు అయితే మాకు ఏదో పెద్ద ఇది అనుకున్నాం మేము.
ఆశించినావు కానీ
వెనకాల గన్మెన్స్ అవి చూడడానికి వచ్చిండు వాడు, ఎట్లా ఎవరో అనుకున్నాం మేము,
సరే.
nayeem తెలియదు అప్పుడు.
తెలియదు మాకు.
రైట్ అండి. ఫైనల్గా మీరు రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు ఒకటి?
రేవంత్ రెడ్డి గారన్నా మాకు న్యాయం చేయాలి, nayeem బాధితులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే అండి, మేమైతే మీకు సపోర్ట్ ఉంటామమ్మా.